Ram Talk తిరిగి స్వాగతం. ఆపరేషన్ సిందూర్ దీంట్లో ముస్లిం ప్రపంచం మొత్తం ఒకటిగా పాకిస్తాన్ వైపు ఉందా? ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అంతకుముందు భారత్ పాకిస్తాన్ మధ్య గొడవలు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా ముస్లిం ప్రపంచం అధిక భాగం పాకిస్తాన్ వైపు ఉంది. మరి ఈసారి పరిస్థితి ఏంటి? ముస్లిం ప్రపంచం పాకిస్తాన్కి అనుకూలంగా స్పందించిందా అంటే ఎంఫటిక్ నో. నిజం చెప్పాలంటే slap on the face of Pakistan. కేవలం మూడు దేశాలే ఓపెన్గా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చాయి: తుర్కియే, అజర్బైజాన్, మలేషియా. మిగతా ఏ ముస్లిం దేశాలు కూడా పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటించలేం. ఏమనాలి దీన్ని? ఎందుకని ఇవాళ ఇంత మార్పు వచ్చింది? అసలు దీని గురించి తెలుసుకునే ముందు అసలు ముస్లిం ప్రపంచం ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ ఇది. మొత్తం ప్రపంచంలో దాదాపు యాభై దేశాలకు పైగా ముస్లిం మెజారిటీ దేశాలు ఉన్నాయి. యాభైకి పైగా. ఓఐసీలో యాభై ఆరు యాభై ఏడు సభ్యత్వం అని చెప్పుకుంటున్నారు, కానీ యాభైకి పైగా ఉన్నాయి. ఎందుకంటే ఏ సంస్థ బట్టి అది మారుతూ ఉంది ఫిగరు. ఇందులో సగానికి పైగా ఇస్లాం స్టేట్ రిలీజన్గా ప్రకటించుకున్నాయి. సరే, అది అది ఒకటి ఆస్పెక్ట్ అయితే, అసలు ఎక్కడున్నాయి ఇవన్నీ చూసుకునేటట్టయితే ఆఫ్రికా ఖండంలో ఉత్తర భాగాన, ఆసియా ఖండంలో, యూరప్లో కేవలం టర్కీని కనుక తుర్కీ అంటున్నారు. ఇప్పుడు టర్కీ అంటానికి లేదు, తుర్కీ అని వాళ్ళు మార్చుకున్నారు అధికారికంగా ఆ దేశం పేరు. సో తుర్కీయే యూరప్గా అనుకునేటట్టయితే తుర్కీయే బోస్నియా అనుకుంటా ఇంకొకటి, అవి తప్పితే ఇంకెక్కడ ఏం లేవు. అన్నీ ఈ రెండు ఖండాల్లోనే ఉన్నాయి. అది ఆఫ్రికా ఉత్తర భాగంలో ఉన్నాయి. దక్షిణ భాగంలో మెజారిటీ ముస్లిం ఉన్న దేశాలు లేవు. ఇదండి పరిస్థితి. సరే, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయని చూసేటట్టయితే ప్రభుత్వాలు చాలా వరకు అటు మిలిటరీ ప్రభుత్వాలన్నా, మిలిటరీ నిరంకుశ ప్రభుత్వాలన్నా ఉన్నాయి, లేదంటే రాచరిక ప్రభుత్వాలన్నా ఉన్నాయి.
ఆ రెండు కాకపోతే పాక్షిక ప్రజాస్వామ్య దేశాలు, పూర్తి ప్రజాస్వామ్య దేశాలు కాదు. ప్రజాస్వామ్యమని సాంకేతిక పరంగా చెప్పుకోవాల్సి వస్తే ఇవాళ ఇండోనేషియా అత్యంత ముస్లిం పెద్ద దేశం, అది ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకోవాలి. రెండోది తుర్కియా, ఎందుకంటే వాళ్ళు Erdogan వచ్చిన తర్వాత ఎన్ని మార్పులు తీసుకొచ్చినా ఇప్పటి వరకు దాన్ని ప్రజాస్వామ్య దేశంగా పరిగణిస్తున్నారు. మూడోది అంతగా మూడోది మలేషియా, మన పక్కన ఉన్నట్టు మలేషియా. ఇవాళ పాకిస్తాను ప్రజాస్వామ్య దేశంగా చెప్ప చెప్పరు ఎవరు కూడా, ఎందుకంటే మిలిటరీయే పూర్తి ఇది ఉంది. బంగ్లాదేశ్ అసలు ఇవాళ ఎటు ప్రజాస్వామ్య దేశం కాదు. సో ఇవాళ మీకు చూసుకునేటట్టయితే ఎక్కువ భాగం ఇదండి పరిస్థితి. అయితే ఇందుట్లో మళ్ళా మీరు ఎథ్నిక్ రేస్ ఏంటి వీటి చూసుకుంటే మొట్టమొదట ఇస్లాం అసలు స్థాపించినటువంటి ప్రాఫెట్ మహమ్మద్దు అరబ్ దేశస్థుడు, అరబ్ ఎథ్నిసిటీ ఉన్నటువంటి వ్యక్తి. అట్లానే ఇవాళ గల్ఫ్ దేశాలన్నీ అరబ్ దేశాలు, అరబ్ జాతి అన్నమాట వాళ్ళు. అట్లానే ఉత్తర ఆఫ్రికాలో ఉన్న వాళ్ళు కూడా అరబ్ జాతి, స్థూలంగా చెప్తున్నా నేను. అదే మీరు ఇటు పక్కన అరబ్ నుంచి పక్కకు వచ్చేటట్టయితే ఇరాన్, అది పర్షియా జాతి. ఇరాన్ జాతి అని అనుకోండి దాన్ని వాళ్ళు ఇరాన్ జాతి అనే పేరుతోనే పర్షియాని ఇరాన్ కింద మార్చుకున్నారు. తర్వాత టర్కిక్ మూలాలు ఉన్నవాళ్ళు, అటు టర్కీ కానీ మధ్య ఆసియా కానీ వీళ్ళందరూ టర్కిక్ మూలాలు ఉన్నవాళ్ళు. టర్కీ మనమే తురుష్కులు అనేవాళ్ళం కదా మొదట్లో, మనమే దండయాత్ర చేసిన వాళ్ళు వాళ్ళే టర్కీ. తుర్కీ అని వాళ్ళ ప్ర వాళ్ళ దేశం చెప్పుకుంటుంది టర్కీ. సెంట్రల్ ఏషియాలో చాలా దేశాలు ఉన్నాయి టర్కిక్ ఆరిజిన్స్ ఉన్నవాళ్ళు. ఇక మనకు వచ్చేటప్పటికి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. నిజం చెప్పాలంటే వీళ్ళు భారతీయులనే చెప్పాలి. నాకు తెలిసి ఎథ్నిసిటీ రేస్ అని చెప్పాల్సి వస్తే ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ని అయితే భారతీయుల కిందనే పరిగణించాలి. ఎథ్నిసిటీలో మీకు భారతీయులకి, ఇండియాలో ఉన్న వాళ్ళకి, పాకిస్తాన్లో వాళ్ళకి, బంగ్లాదేశ్ ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిస్థితిలో ఎంత కూడా తేడా లేదు, వేషం అంతా కూడా తేడా లేదు. ఆ తర్వాత మీకు దక్షిణేషియా వాళ్ళు ఉన్నారు. ఆఫ్రికా ఖండంలో కొంత ఆది ఆ ఆఫ్రికా దేశస్తులు కొన్ని ఉన్నాయి, నార్త్ ఆఫ్రికాలో దిగువ భాగాన. ఇదండి దీని చరిత్ర. అయితే ఎలా ఉన్నారు ఇవాళ? అందరినీ రాడికల్ ఇస్లాం కింద జమ కట్టడం సబబు కాదు. విశేషం ఏంటంటే ఎక్కడైతే ఇస్లాం ఉద్భవించిందో, ఎక్కడైతే ఇస్లాం రాజ్యం ప్రపంచం మొత్తం స్థాపించాలని చెప్పి ప్రాఫిట్ మహమ్మద్ కలలుగన్నాడో ఆ అరబ్ ప్రపంచం ఇవాళ ఒక విధంగా మోడరేట్గా ఉంది, రాడికల్గా లేదు. ఇవాళ ద్వారాలు తెరుచుకుంటున్నాయి అక్కడ. సౌదీ అరేబియా కావచ్చు, యుఏఈ అయితే ముందుగానే తెరుచుకుంది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. సో ఇవాళ ఒక్కొక్కటి అరబ్ దేశాలు ద్వారాలు తెరుచుకుంటున్నాయి. సో లిబరల్ సొసైటీగా మారటానికి ప్రయత్నం అయితే జరుగుతుంది.
రాడికల్ ఎక్కడుందంటే బాగా రాడికల్ ఇస్లాం ఇరాన్. విశేషం ఏంటంటే మధ్య ఆసియా కాదు, మధ్య ఆసియా ఎందుకంటే మిలిటరీ ప్రభుత్వాలు వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మతాన్ని డైరెక్ట్గా చేయటానికి వాళ్ళు ఒప్పుకోలేదు. విశేషం ఏంటంటే టర్కిక్ వాళ్ళు కూడా మోడరేటే. అంటే మధ్య ఏషియా టర్కీ కలిపి మో టర్కిక్ సమాజాల వరకు అవి మోడరేట్ అనుకుందాం. రాడికల్ ఎక్కడున్నారంటే ఇవాళ దక్షిణేషియాలో భారతీయ మూలాలు ఉన్న వాళ్ళే ఎక్కువ మంది రాడికల్గా ఉన్నారు. అందరూ కాదు, ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది ఉన్న వాళ్ళు అక్కడ ఇక్కడ దక్షిణేషియాలో మోడరేట్గా ఉన్నారు. ఇండోనేషియా చాలా మోడరేట్గా ఉంది. ఆఫ్రికాలో అటు ఇటు రెండుగా ఉన్నారు. సో ఇదండి స్థూలంగా. ఇహన సెక్ట్స్గా చూసుకుంటే ప్రధానంగా రెండుగా తీసుకుంటే సున్నీ దేశస్తులే ఎక్కువ మంది ఉంటారండి. ఒక్క ఇరాన్, ఇరాక్, అజర్బైజాన్ ఈ మూడు దేశాలు మాత్రం షియా దేశాలు. ఎందుకు ఇదంతా నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేశానంటే చాలా అవసరం. మీరు తుర్కియా ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుందని తెలుసుకోవాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి. మీకు మదీనా ప్ర ప్రభుత్వం తర్వాత డెమాస్కస్ హెడ్ క్వార్టర్స్గా ఉండేది, ఆ తర్వాత బాగ్దాద్ హెడ్ క్వార్టర్స్గా ఉండేది, ఆ తర్వాత కొన్నాళ్ళు చాలా మిక్స్డ్గా ఉంది. ఆ తర్వాత ఒట్టమాన్ సామ్రాజ్యం వచ్చిన తర్వాత మొత్తం ఇస్తాన్బుల్, ఇవాళ టర్కీ ఏదైతే ఉందో ఇస్తాన్బుల్, అది కేంద్రంగా ప్రపంచ ఇస్లాం మొత్తానికి క్యాలిఫేట్గా అది ఉండేది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఆ సీన్ రివర్స్ అయిపోయింది. ఎక్కడైతే మక్కా మసీదు ఉందో అది ప్రధానంగా సౌదీ అరేబియాలో ఉంది కాబట్టి సౌదీ అరేబియా ప్రత్యేక దేశంగా ఏర్పడిన తర్వాత అది ఇవాళ ఇస్లాం ప్రపంచానికి నాయకత్వం వహిస్తుంది. ఇదండి స్థూలంగా నేను చెప్పుకొచ్చాను. అయితే టర్కీ అది లోపల బాధ ఉంది టర్కీకి. ఎప్పుడు బాధ ఎప్పుడు వచ్చింది? మొదట్లో లేదు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అటాటుర్క్, కమల్ అటాటుర్కు రాజ్యం స్థాపించిన తర్వాత ఆయన మిలిటరీ పాలనే ప్రధానంగా. అయితే ఇస్లామీకరణను పూర్తిగా వ్యతిరేకించాడు, బురఖాలు నిషేధించాడు, మహిళలకి సమాన స్వాతంత్ర హక్కులు ఇచ్చి సమాన హక్కులు ఇచ్చాడు. సో ఆయన ఉన్నంత వరకు అసలు దాని గురించి ఆలోచన లేదు. ముఖ్యంగా ఇప్పుడు Erdogan వచ్చి, Erdogan ఇవాళ రాలేదు, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది ఆయన వచ్చి. ఆయన వచ్చిన కాడి నుంచి పవర్ అంతా ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు. పేరుకి ప్రజాస్వామ్యం అని చెప్తున్నా కూడా మొదట్లో ప్రధానమంత్రిగా ఉన్నాడు, తర్వాత అధ్యక్షుడయ్యాడు, మళ్ళా ప్రధానమంత్రి అయ్యాడు. ఇవాళ నిన్న ఇస్తాన్బుల్ మేయర్ ఆయనకు ప్రత్యర్థిగా పోటీ చేసి గెలుస్తాడనుకుంటున్నారు కాబట్టి ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల పెట్టాడు. ఎక్కడ అసలు దారుణాదారుణంగా ప్రవర్తిస్తుంది. ఆర్థిక పరంగా చూసుకుందామంటే పూర్తి చిక్కుల్లో ఉంది.
అయినా ఎందుకు ఇవాళ ఈ పద్ధతుల్లో పాకిస్తాన్కి మద్దతు ఇస్తున్నాడు భారత్ వ్యతిరేకంగా? ఇది అందరిలో ఇప్పుడు నేను చెప్తానండి అసలు టాపిక్ ఏమిటంటే, Erdogan వచ్చిన తర్వాత మా పోయినటువంటి మా నాయకత్వాన్ని తిరిగి తెచ్చుకోవాలా, ఇస్లాం ప్రపంచం మొత్తానికి మేము నాయకులుగా ఉండాలి అనేటువంటి భావన Erdogan లో వచ్చింది. అది దీనికి అంత కారణం. కాబట్టి ఇస్లాం దేశాల్లో ఎక్కడ గొడవలు జరిగినా నేను అసలు అందరికన్నా ఇస్లాం ఇంట్రెస్ట్లు ప్రొటెక్ట్ చేసేవాడిని నేను అని చెప్పుకోవాలనే తాపత్రయం Erdogan లో కనపడుతుంది. వాస్తవానికి ఆయన అది నిజమా అంటే ఆ నిజాయితీ లేదు ఆయన దగ్గర. ఉండుంటే మరి కుర్దుల్ని ఎందుకు చంపేస్తారు? వాళ్ళు ముస్లింలే కదా, సోదర ముస్లింలే. టర్కీలో ఉన్నటువంటి తుర్కుల మీద దాడుయాత్రలు చేసి చంపేసేస్తున్నాడు కదా. మరి కాశ్మీర్ గురించి మాట్లాడే Erdogan మరి కుర్దిస్తాన్ కావాలని కోరుకుంటున్న వాళ్ళకి అది ఎందుకు ఇవ్వడు? ఇంకా ఇంకా ఇక్కడ వేరు, అక్కడ తోటి ముస్లింలు వాళ్ళు. కానీ అక్కడ మాత్రం కుదరదు. ఎక్కడైనా బావే కానీ ఏదో అంటారు సామెత, అలా అయిపోయింది. మరి పాకిస్తాన్ చూసుకుందాం. పాకిస్తాన్ ఇంత చెప్తుంది కదా ఏదో ముస్లిం ప్రపంచం అని, మరి బెలూచులే ముస్లింలే కదా. అలా చూసుకున్నప్పుడు వాళ్ళకెందుకు మరి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంది? సో ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవటానికి తప్పితే తుర్కియేకున్నటువంటి కాంక్షల్లా ఏంటంటే ఇస్లాం ప్రపంచానికి తిరిగి అరబ్బులు కాకుండా మేము నాయకత్వం వహించాలి. దీనికి ఇరా ఇరాన్ తోడు కలుపుకుంటున్నారు. అంటే అరబ్బులు కాని వాళ్ళందరినీ ఒక సంఘటన కడుతున్నాడు Erdogan. ఇరాన్ని, మలేషియాని అందరినీ కలుపుకోవాలని చెప్పి చూస్తున్నాడు. ఇదండి ఆధిపత్య పోరు నడుస్తుంది. అయితే తుర్కియే ఆశలు నెరవేరుతాయా అంటే నాకైతే నెరవేరుతాయని అనుకోవట్లేదు. ఎందుకంటే ఏదైనా ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడే నీ మాట వింటారు. ఇవాళ సౌదీ అరేబియా, యుఏఈ అవి అద్భుతంగా అభివృద్ధి అవుతున్నాయి, నీ ఖతార్ ఇవన్నీ కూడా. కాబట్టి నీ మాట ఎవరింటారు? నీకు అసలు నువ్వు పాకిస్తాన్ కన్నా కొంచెం బెటర్గా ఉన్నామేమో కానీ నీ ఆర్థిక పరిస్థితి అసలు బాగలేదు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా తుర్కీ ఆశలు నెరవేరవు. ఇప్పుడేంది, భారత్లో అయితే విపరీతమైన జాతీయ భావం పెరిగి పాకిస్తాన్కి ప్రత్యక్షంగా ఆయుధాలు సరఫరా చేయటం కాకుండా మనుషుల్ని పంపించారు, షిప్పులను పంపించారు. ఎవరు? తుర్కీయే. ఈవెన్ చైనా చేయని పని తుర్కీయే చేసింది. తుర్కియా చైనా ఆయుధాలు అమ్మే అమ్మొచ్చు వాళ్ళకి, కానీ యుద్ధంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినట్టు మనకు ప్రూఫ్ లేదు ఎక్కడ. కానీ తుర్కియే డైరెక్ట్గా వాళ్ళ మనుషులు కూడా మన దాడిలో చనిపోయారు. సో అందుకని భారత్లో తుర్కియాకు సంబంధించినటువంటి వస్తువులను బహిష్కరించాలని, అసలు అక్కడికి ట్రావెల్ వెళ్ళొద్దని టూరిజం కోసం విపరీతమైనటువంటి ఒక ఉద్యమంలాగా ప్రజలే, ఎవరు అడగ, ఎవరు దీనికి చేయలే, ప్రజలే చేస్తున్నారు. తన పాపం తను చేసుకున్న తప్పది. ఏమవుతుందండి, పాకిస్తాన్ తుర్కియా కలిస్తే బూడిద బూడిద రాసుకుంటే అంటారు చూసారా, అంతకు మించి ఏమి కాదు.
ఏమీ కాదు. భారత్ మాత్రం తుర్కియాని మర్చిపోదు. వాళ్ళు ద్రోహం, భారత్కు చేస్తున్నటువంటి ద్రోహాన్ని భారత భారత ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు వచ్చి వాళ్ళ తుర్కియాని, ఒక దేశ పాకిస్తాన్ మీద ఎంత కోపం డెవలప్ చేసుకుంటున్నారో తుర్కియా మీద కూడా అంతే కోపం డెవలప్ చేసుకుంటున్నారు. సో నష్టం ఎవరికనంటే తుర్కియాకి తప్పితే భారత్కి ఎటువంటి పరిస్థితుల్లో కాదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.